Rajesh న్యూస్ అధికారులకు క్రీడాకారుల విజ్ఞప్తి. ఇండోర్ స్టేడియం దుస్థితిపై తక్షణ చర్యలు తీసుకోండి. క్రీడా వికాస్ ఇండోర్ స్టేడియం ఇప్పుడు దుస్థితిలో ఉంది. చినుకు పడితే చాలు వర్షపు నీరు లోపలికి చేరుకుని మొత్తం స్టేడియం చిత్తడిగా మారిపోతుంది. దీంతో క్రీడాకారులు తమ సాధన చేసుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. స్థానికంగా ఉన్న క్రీడాకారుల ఆవేదన మేరకు పర్యవేక్షణ లోపంతో స్టేడియం నిర్వహణ పూర్తిగా నిర్లక్ష్యం చేయబడుతోంది. అధికారులకు ఎన్నిసార్లు సమస్యను దృష్టికి తీసుకెళ్లినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని వారు వాపోతున్నారు. స్టేడియం నిర్వాహకులు అధిక ఫీజులు వసూలు చేస్తూనే కనీస సౌకర్యాలు కల్పించడం లేదని, లీకేజీ సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారని క్రీడాకారులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. వర్షం కారణంగా ఆట స్థలం తడిగా ఉండటంతో జారిపడి గాయాలయ్యే ప్రమాదం ఉందని, దీనివల్ల తమ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడుతుందని వారు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా బాధ్యత గల అధికారులు వెంటనే స్పందించి స్టేడియం పైకప్పు లీకేజీ సమస్యను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని క్రీడాకారులు డిమాండ్ చేస్తున్నారు. దీని ద్వారా తమ సాధన సజావుగా సాగేందుకు అవకాశం ఉంటుందని వారు ఆశిస్తున్నారు. అధికారులు తక్షణమే స్పందించి ఈ సమస్యను పరిష్కరిస్తే క్రీడాకారుల ఆందోళనలకు స్వస్తి పలకవచ్చని పలువురు అభిప్రాయపడుతున్నారు.